ముందుకు వస్తాం.
త్వరగా ఒకటి.
సార్, నా పేరు శరత్ బాబు, ఫోటో జర్నలిస్ట్ అందరి తరఫున మీకు 100 రోజుల శుభాకాంక్షలు. సార్, గతంలో రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ గృహకల్ప ఇళ్ళని స్టార్ట్ చేశాడు కదా, దాంట్లో 10,000 రూపాయలు తీసుకొని అందరు కూడా బ్యాంకులలో చేసుకున్నారు. అవి సగం సగమే కంప్లీట్ అయిపోయి ఎవరు కూడా ఇవ్వలేని పరిస్థితి. మీరు తెలంగాణ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మనం సిటీలో అందరు తిరిగాము.
నో, స్ట్రేట్గా క్వశ్చన్.
ఆ ఇళ్ళని పూర్తి చేసేసి లేని వాళ్ళకి ఇస్తారా?
ఓకే, right
అవి సగంలో పూర్తి అయి ఉన్నాయి, అవి ఎటు కాకుండా నిర్ణయంగా ఉన్నాయి.
ఇప్పుడు యాక్చువల్గా వాటిని Auction పెట్టి అమ్మడానికి, కొనుక్కోవడానికి టెండర్లు పిలవడం జరిగింది గత ప్రభుత్వమే.
right.
అందులో ఏమేమి అమ్ముడు పోయినాయి మా గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వాటిని కంప్లీట్గా సమీక్షిస్తున్నాడు. ఏమున్నాయి, ఏంది అసలు, అన్అలాటెడ్ ఉంటే యాజ్ it ఈస్గా వేర్ it is అమ్మాలనా, లేకపోతే అలాట్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వాలనా, వీటి మీద ఒక ప్రణాళిక తయారు చేస్తున్నారు. వచ్చే ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ సమావేశాలలో అసెంబ్లీలో చర్చించిన తర్వాత వీటి మీద నిర్ణయం తీసుకుంటాం.
Sir, Shahnawaz Siasat newspaper sir.
Last, no, one second, one second, నేను Ashok లాస్ట్లో
Sir Ashok Reddy
Shahnawaz Siasat newspaper sir. जी सर, शाहनवाज सियासत सर यहाँ से।
ఎక్కడెక్కడ మీరు? Very good,
सर, एक छोटा क्वेश्चन है आपसे मेरे को। आप
छोटा क्यों भाई, बड़ा ही पूछो।
जी सर, आप इंतखाबात से पहले माइनॉरिटी मैनिफेस्ट रखे थे जो 4000 करोड़ देते बोले थे, इमाम और मौजन को 12,000 रुपए देते बोले थे, तो वो लोग सबके अंदर एक छोटा डाउट है कि वो कब मिलेगा।
अभी main budget जो आएंगे ना जून में, तब वो पूरा बजट लेके हम आगे जाएंगे, क्योंकि हर मैनिफेस्टो में जो बात दिए हम लोग full budget, full fledged budget जब रखते तब हम पॉलिसी डिसाइड करेंगे।
right
अभी तो वोट ऑन अकाउंट बजट किया, अभी सैलरीज के लिए सरकार चलाने के लिए हम लोग बजट प्रवेश किए। अभी आने वाले दिनों में हम सब सही तरीका से ये सब सारे मुद्दों को हम रिजॉल्व कर देंगे।
right.
sir, ఇక్కడ Ashok Reddy sir, AR media నుంచి. సార్, హైదరాబాద్ నుంచి మేడ్చల్ ప్రాంతానికి మెట్రో రైల్ ఇప్పటివరకు లేదు సార్. అన్ని ప్రాంతాలకు విస్తరించింది, కానీ అక్కడ వేగంగా అభివృద్ధి చెందుతా ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుంది. అంటే అక్కడున్న ప్రజలు కూడా హైదరాబాద్కు రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానిపైన మీ ప్రభుత్వం ఏమైనా?
ఓకే.
ఖచ్చితంగా ఇప్పటికైతే ఫేజ్ 2 మెట్రో ఆల్రెడీ నాగోలు నుంచి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి ఓఎస్సీ హాస్పిటల్, అక్కడ నుంచి చాంద్రాయణగుట్ట, అక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి ఇచ్చినాం. ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్కు ఆల్రెడీ మొదలు పెట్టినాం. మియాపూర్ నుంచి బిహెచ్ఎల్ రామచంద్రాపురం వరకు ఇచ్చినాం. రాయదుర్గం నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అమెరికన్ కౌన్సిలేట్ సెంటర్కి పెట్టినాము. గచ్చిబౌలి నుంచి మన గౌలిగూడ నుంచి ఫలక్నుమా, ఫలక్నుమా నుంచి చంద్రాయన్ గుట్టకు, వీటన్నిటిని ఇంకొక 75 కిలోమీటర్లకి ఇప్పుడు ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. భవిష్యత్తులో ఇప్పుడు ఎంఎంటీఎస్ ఆల్రెడీ మల్కాజ్గిరి వరకు అంటే మేడ్చల్ వరకు వేసినారు. ఎంఎంటీఎస్ కూడా స్టేట్ గవర్నమెంట్ కట్టాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ కట్టకపోవడం వల్ల ఎంఎంటీఎస్ అమల్లోకి రాలేదు. తొందరలోనే వీటన్నిటిని కూడా విస్తరించుకునే ప్రయత్నం చేస్తాం, తొందరలో వస్తుంది. ఆ ప్రాంతం పట్ల నాకు సంపూర్ణమైన అవగాహన ఉంది, చేయాలన్న చిత్తశుద్ధి ఉంది. భవిష్యత్తులో తప్పకుండా వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటాం.
Sir, no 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 please sir, నేను మీకు ఇయ్యలే.
hello sir, sir నమస్కారం సార్.
ఇక్కడ ఎక్కడ మరి కనిపించటం.
సార్ నమస్కారం సార్. ఇక్కడే సార్. సార్ నమస్కారం సార్, నా పేరు వెల్జాల చంద్రశేఖర్, నమస్తే తెలంగాణ స్పెషల్ కరస్పాండెంట్. మొన్నటి వరకు మీరు ఇంకా గేట్లు ఓపెన్ చేయలేదు అన్నారు. ఇప్పుడు మీరు చేసిన ప్రకటనతో ఈ రోజు నుంచి గేట్లు ఓపెన్ చేసినట్ట, అది ఎప్పుడు మూసేస్తారు మళ్ళీ?
అవతల ఖాళీ అయినాక ఇక మూసినా తెరిచినా ఒకటే కదా.
ఇక్కడ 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 ఎక్కడున్నా
గేట్ ఓపెన్ అయింది మిత్రమా. పొద్దున గేట్ ఓపెన్ చేసా, ఒక్క గేట్ తెరిచిన, మొత్తం తెరవలే.
ఇక్కడే తీసుకోండి.
పొద్దున్నే.
Right, 1 second, 1.
ఇక అట్లా ఎట్లా చెప్తాను సార్, మీరు వచ్చినాక చెప్తాం కానీ రాకముందు చెప్తాం. ఇవాళ ఆల్రెడీ గేట్ ఓపెన్ చేసిన అని చెప్పిన.
రైట్, మీరే.
సార్, నేను Bhimshankar.
No no no, please please, త్వరగా
హలో, నేను భీమశంకర్, హిందీ మిలాప్ నుంచి అండి.
చెప్పండి.
సార్,
హిందీ మిలాప్
లేదు, ఇవాళ present MLA present MP already gate open చేసినాం.
సార్, ఈ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ గురించి మీరు గతంలో కూడా ప్రస్తావించారు మొన్న.
మళ్ళీ రిపీట్ చేయండి ఒకసారి.
సో దానికి సంబంధించి.